Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. శారీస్ స్టిచ్చింగ్ చేయడం అనమాట. ఫాల్సులు, బ్లౌజులు అవన్నీ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. చీరలకు ఫాల్ వేయాలండి. ఈ చీర నేనే సేల్ చేశాను అనమాట. సేల్ తీసుకున్నవారు ఫాల్ వేయమని ఇచ్చారు, ఫాల్ వేస్తున్నాను. నేను శారీస్ కూడా సేల్ చేస్తున్నానండి. తర్వాత ఈ చీరకు కూడా ఫాల్ వేయాలి. ఈ రెండు చీరలు వాళ్ళే తీసుకున్నారు. వాళ్ళే ఫాల్ వేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమని ఇక్కడే పెట్టేసి వెళ్ళారు. ఫాల్స్ ఇక్కడ వేసానండి, ఆరాయి. ఇంకా వీటిని ఐరన్ చేసేసి ఫాల్ వేసేస్తాను శారీకి. రెండు ఫాల్ ఐరన్ చేసి పెట్టేశానండి. ఇంక ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తాను. చీరకు ఫాల్ వేస్తున్నానండి. చెరుగులు కుడుతున్నానండి. చెరుగులు వేసే పాదం వేరు, ఇది చెరుగులు ఫాల్స్ వేసే పాదం వేరండి. పాదం సపరేట్ సపరేట్ ఉంటుంది. ఇది చెరుగులు కుట్టే పాదం అన్నమాట. ఇది ఫాల్ వేసే పాదం, ఇది చెరుగులు కుట్టే పాదం అన్నమాట. చీరకేస్తున్నానండి ఫాలు. కంప్లీట్ అయిందండి ఫాల్ వేయడం. కొంగండి, కొంగుకు రెండు హంసలు వచ్చేసినాయి అన్నమాట. లైట్ ఎల్లో కలర్ చీర అన్నమాట. బార్డర్ కింది సైడు గ్రీన్ కలర్ వచ్చేసిందండి, చిన్న బార్డరు. చీర అంతా yellow colour, light yellow colour అన్నమాట. లైన్స్ లైన్స్ వచ్చేసింది. తర్వాత బార్డర్ అన్నమాట, కింది సైడ్ పెద్ద బార్డర్ వచ్చేసింది. చూడండి, పెద్ద బార్డర్ వచ్చేసింది. చెట్టు హంసలు, చెట్టు దగ్గర హంసలు ఉన్నట్లుంది. చీర అంతా ఆల్ ఓవరు అక్కడక్కడ బార్డర్కి ఇచ్చినవి ఇచ్చారండి. చెట్టు హంసలు అట్లా లైన్స్ లైన్స్ ఉంది. తర్వాత బాందిని ప్రింట్కి వస్తాయి కదా వైట్ డాట్స్, ఆ విధంగా ఉందండి చీర అంతా all over. Green colour combination అండి, అంచు గ్రీను, చీర అంతా లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ బాగుందా అండి. బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, అంచు ఇచ్చినారు పైన కింద. తర్వాత శారీకి వచ్చినట్లు లైన్స్ కూడా వచ్చినాయండి. Green colour sari, green colour అంచు. శారీ కలర్ కాంబినేషన్ బాగుందండి. శారీ రేట్ వచ్చేసి 750 అండి. ఆ రేటు వర్తా లేదా అనేది మీరు కామెంట్లో చెప్పండి. 750కి వస్తుందా లేదా అనేది, వర్తా లేదా అని చెప్పండి. బ్లౌజ్ అండి, కటింగ్ చేస్తున్నాను. మార్క్ వేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు కటింగ్ చేసేస్తాను.
ఇక్కడ కటింగ్ చేశానండి. తర్వాత వెనక్కి పార్ట్ కటింగ్ చేశాను మెడ. ఇంకా ముందర మెడ కట్ చేసేయాలి. ఫ్రంట్ బ్యాకు మెడలు కట్ చేశానండి. ఇంకా ఇక్కడ భుజం సైడ్ కట్ చేసేయాలి. లైనింగ్ కట్ చేస్తున్నానండి. కట్ చేసి పక్కన పెట్టేశానండి పింక్ కలర్ది. తర్వాత గ్రీన్ కలర్ కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. మెయిన్ పీస్ కూడా కట్ చేశానండి. ఈ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేశాను. ఇవి హ్యాండ్స్, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. లైనింగ్ పీసు, మెయిన్ పీసు రెండు కట్ చేశాను. గ్రీన్ కలర్ పీసులు కూడా కట్ చేశానండి. మెయిన్ పార్ట్, లైనింగ్ పార్ట్ రెండు కట్ చేశాను. పింక్ ఇక్కడ కట్ చేసి పెట్టేశాను. రెండు అయిపోయినాయి మొత్తము. కటింగ్ చేసిన బ్లౌజ్ పీసెస్ ఇప్పుడు బ్లౌజ్ కుట్టేస్తున్నానండి. అన్నీ జాయింట్ చేశాను అనమాట. క్రాస్ పట్టీలు అవన్నీ వేసేసాను. ఇప్పుడు ఉక్సులు పట్టి, గుల్ల పట్టి వేసేయాలి. తర్వాత అన్నీ జాయింట్ చేసేయాలన్నమాట భుజాలు అందుకు. కంప్లీట్ అయిందండి. స్టిచ్చింగ్ చేసేసాను. స్ట్రైట్ కుట్లు వేస్తున్నాను. కంప్లీట్ అయిపోయిందండి బ్లౌజ్ మొత్తం. ఇంకా హెమ్మింగ్స్ అవి ఉక్సులు అవన్నీ వేసేయాలండి. దారాలు అవన్నీ పెట్టేసేయాలి ఇప్పుడు. గోటేసానండి. బ్లౌజ్ కంప్లీట్ అయిందండి. హెమ్మింగ్స్ వేసేసాను, ఉక్సులు అందుకు పెట్టేశాను, థ్రెడ్ అవన్నీ పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయింది బ్లౌజు స్టిచ్చింగ్ చేయడం.